కానీ దేవుడే ఈరోజు మనుషులను చూసి భయపడుతున్నాడు. చదువుకున్నామా, ఇంటికి వచ్చామా, అమ్మ దగ్గరికి వెళ్ళామా, పాడు చేసి చంపేసి 5 నెలలు పాప, అలాంటి వాళ్ళని చంపేయాలి కదా. హాయ్ అండి, నేను మీ Saati Mahila. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. మనసు చాలా బాధగా ఉంది, ఎంతో బాధగా ఉంది, ఎంతో ఏడుపు వస్తుంది. అంత మైండ్లో అంత ప్రెషర్. చూడండి, దేవుని చూస్తే మన ప్రతి ఒక్కరికి భయము భక్తి ఉండాలి. కానీ దేవుడే ఈరోజు మనుషులను చూసి భయపడుతున్నాడు అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే 9 సంవత్సరాల పాప, ఆ పాపకి ఏం తెలుస్తుంది? చదువుకున్నామా, ఇంటికి వచ్చామా, అమ్మ దగ్గరికి వెళ్ళామా, అమ్మ నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ గాజు కావాలి, ఆ గాజు కావాలి అని కూడా అడిగే అంత ఇది ఉండదు 9 ఏళ్ళ పాపకి. స్కూల్ నుండి వచ్చామా, అమ్మ దగ్గరికి వెళ్ళామా, అమ్మ నాకు అప్ప కావాలి, నాకు అది కావాలి, తినడానికి కావాలి, కొనుక్కోవాలి, నాకు పైసలు కావాలి అని అడిగే మాత్రమే ఆ పాప వయసు. అలాంటి పాపని ముగ్గురు, ఒక 15, 12 ఏళ్ళు, 12 ఏళ్ళు పైగా 15 ఏళ్ళలోగా ఉండే పిల్లలు పాడు చేసి చంపేసి ఎక్కడో పడేసి, వాళ్ళు దొరికిన తర్వాత అడిగితే మేము కాలువలో పడేసాం, బావిలో పడేసాం, శ్మశానంలో పడేసాం అని చెప్తున్నారు. ఇప్పుడు వరకు పాప దొరకలేదు. అంటే దాదాపు నాకు తెలిసి వారం పైగా ఒక 9 రోజులు 10 రోజులు అవుతా ఉంది, ఇప్పటి వరకు పాప కనపడలేదు. పాప తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుంది. ఈ 9 ఏళ్ళు వాళ్ళ కళ్ళల్లో పెట్టుకొని చూసుకొని ఉంటారు బిడ్డని. వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళైనా, వాళ్ళు మిద్దెలు కార్లు బంగళాలు ఉండే వాళ్ళైనా వాళ్ళ పిల్లల్ని గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు. అలాంటి పాప ఈరోజు అదృశ్యమైందంటే ఎంత నరకం ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇది ఇలాగే ఉండంగా 5 నెలలు పాప, ఉయ్యాల్లో ఉండే పాప, అమ్మ పాలు తప్ప వేరే లోకం తెలియని పాప, అప్పుడే ఇతను మా నాన్న, ఈవిడి మా అమ్మ, తల్లి స్పర్శ తెలంగానే అమ్మ అని తెలిసిపోతుంది పిల్లలకి. కానీ ఎవరు ఏమి అని తెలుసుకోవడానికి ప్రయత్నించే పాప, అలాంటి పాప పైన ఇంకొక అఘాయిత్యం చూడండి. మరి దేవుడు మనుషులను చూసి భయపడకుండా ఎవరిని చూసి భయపడతాడు? ఇప్పుడు దేవుడికి ఏమన్నా మనం భయపడుతున్నామా? మనలో ఆ భయం ఉంటే ఇలాంటి ఆలోచనలు వస్తాయా? పాడు ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు, చిన్న చిన్న పిల్లల్ని చంపేసే ఆలోచనలు వస్తాయా? ఈరోజు ఆ 5 నెలల పాప బ్లీడింగ్ పోయి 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 అసలు పాపకి ఏమీ తెలీదు, ప్రాణాలతో ఉంది, ఏమీ చేయలేదు. ఆ బాధ తెలీదు, ఆ కష్టం తెలీదు. ఏదో నొప్పి ఏదో నొప్పి ఏడుస్తుంది. ఏడిచినప్పుడు అమ్మ ఆయింట్మెంట్ పోయొచ్చు, మందులు వేయచ్చు, అంతే. కానీ కన్న తల్లికుండా చూస్తే బిడ్డను చూసిన ప్రతి సెకండ్ కన్న తల్లికి నరకం కనిపిస్తుందండి. నా బిడ్డను నేను అల్లారు ముద్దుగా పెట్టుకోవాలనుకున్నాను, నేను ఇదిలాగా చూసుకోవాలనుకున్నాను. ఒకవేళ నేనేమన్నా తప్పు చేశానా, నేను ఎక్కడికి వెళ్ళాను? అక్కడే ఉన్న తల్లి కళ్ళు కప్పు ఇంట్లోకి వచ్చి ఇంత చేసినోడు రేపు ఇంకెంతమంది పిల్లల జీవితాలతో ఆడుకుంటాడు. అలాంటి వాళ్ళని చంపేయాలి కదా. నాకు అనిపిస్తుంది అలాంటి వాళ్ళని ఖచ్చితంగా చంపేయాలని. మీకేమనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో పెట్టండి. చూడండి, చాలా బాధేస్తుంది, ఎంతో ఏడుపు వస్తుంది. నేను పని కూడా చేయలేకపోయినా. ఈరోజు నేనేదో వీడియో చేస్తున్నాను, యూట్యూబ్లో నేను పోస్ట్ చేస్తున్నాను, అందువల్ల నేను ఇలా పెడతా. కానీ నాకు వీడియో గురించి తెలీదు, ఫోన్ల గురించి తెలియక ముందరే గతంలో ఒక 6-7 సంవత్సరాల క్రితం 9 నెలలు పాపని ఒకడు ఇలాగే పాడు చేసి, తల్లి పక్కలో పడుకొని ఉండే పాపని పాడు చేసి చంపేశాడు ఒక సైకో నా కొడుకు. అప్పుడే నేను ఎంతో బాధపడినా. అప్పుడు నాకు వీడియోస్ చేయడం చేత కాదు, ఫోన్ వాడడం తెలీదు. అప్పుడు 10 మందికి చెప్పుకోవాలనిపిస్తుంది, గట్టిగా అరవాలనిపిస్తుంది, గొడవేయాలనిపిస్తుంది, అక్కడికి పోయి వాడి షర్టు పట్టుకొని నిలదీసి అడిగి కొట్టాలనిపిస్తుంది. కానీ ఏమీ చేయలేను. ఎందుకంటే నేను సాదాసీదానమైన అమ్మాయిని, కూలి చేసుకునే అమ్మాయిని. అంత దూరం పోయి అంత తెలివితేటలు నాకు లేదు. కానీ ఈరోజు ప్రతి ఒక్కరూ నాలాగా స్పందిస్తున్నారు. కాబట్టి నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, మీ ఇంట్లో మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడు ఏ టైంలో ఏ మృత్యువు మగవాడి రూపంలో వస్తుందో తెలీదు, ఏ మద కామ పట్టిన పిశాసులు కవలిస్తాయో కూడా తెలియదు. వీటి నుండి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా తల్లే జాగ్రత్త పడాలా. తల్లి ఎప్పుడు ఆడకూతుర్లని పొద్దు కడుపులో పెట్టుకొని ఉండాల. అమ్మ ప్రతి ఒక్కరు అలాగే చూసుకొని ఉంటారు, చూస్తూ ఉంటారు. అయినా కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. ఇలాంటి వాటిల్లో నుండి తప్పించుకోవడం మన వల్ల కాదు, మన వల్ల అస్సలు కాదు.
ఎన్నో చూస్తున్నా నేను. దాదాపు చాలా ఏండ్లుగానంటే నా కళ్ళ ముందర జరిగేటివి నా ఇంట్లోనూ పక్కింట్లోనూ ఇంకా బయట బయట జరిగేటివన్నీ చూస్తున్నాను. కానీ ఏమీ చేయలేక చాలా నరకం అనుభవించాను. ఎందుకంటే ఏమన్నా ఎవరినన్నా అడిగితే, ఏ నీకేమి, నీ దగ్గరికి వచ్చిందే సమస్య, నీ ఇంట్లోకి వచ్చిందే సమస్య అని అడుగుతారు. కానీ తప్పు కదా అలా అడగడం. ఈరోజు ఆ చంటి బిడ్డ ఏం పాపం చేసింది? ఎందుకు ఆ బిడ్డకు అంత శిక్ష వేసాడు దేవుడు? ఇది దేవుడు తప్పు కాదా? కాబట్టే దేవుడు మనుషులు చూసి భయపడుతున్నాడు, దేవుని చూసి ఎవ్వరూ భయపడలేరు.